భయ్యా నమస్తే, ఏం పేరు?
నమస్కారం. పల్లె ప్రశాంత్ అండి నా పేరు.
పల్లె ప్రశాంత్.
అవును.
ఏం చేస్తుంటావు ప్రశాంత్ అన్న?
నేను అడ్వకేట్గా హన్మకొండ కోర్టులో ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. అలాగే హుజురాబాద్ అసెంబ్లీ నుంచి వెళ్ళి బహుజన్ సమాజ్ పార్టీ నుంచి క్రితం ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడ్డాను.
మీరు మొన్న ఎమ్మెల్యే బీఎస్పీ పార్టీ నుంచి ఇక్కడ అభ్యర్థి, అడ్వకేట్ కూడా.
అవును. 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 అవును.
సో మీకు పొలిటికల్గా మంచి అవగాహన ఉంటుంది. ఆల్రెడీ ఎమ్మెల్యే క్యాండిడేట్ అంటే ఇప్పుడు మీకు కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి, ఊరా ఊరిగా ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి.
అవును.
ఒక రకంగా ఈటెక్కిందని కూడా చెప్పచ్చు పొలిటికల్ అంతా. ఆల్రెడీ అభ్యర్థులను కూడా పెట్టేసి బీజేపీ నుంచి అంజిరెడ్డి గారు, కాంగ్రెస్ నుంచి ఐడియా ఉందా?
ఉంది.
కాంగ్రెస్ నుంచి నరేందర్ రెడ్డి, ఇటు ఇండిపెండెంట్ నుంచి చాలా మంది ప్రసన్న హరికృష్ణ అంటే వాళ్ళు చాలా మంది పోటీ చేస్తూ ఉన్నారు.
అవును.
ఎట్లా ఉందన్న, ఏమనుకుంటున్నారు? నిజం చెప్పాలా, మీరు ఒక అడ్వకేటు, ఓ ఎమ్మెల్యే అభ్యర్థి కూడా.
నేను మొదటి నుంచి కూడా ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ గురించి ఆతృతగా చూస్తూ ఉన్నాను. ఎవరెవరు బరిలో ఉంటారు, ఏం చేస్తారని చెప్పి. అలా చూసినప్పుడు ముఖ్యంగా చూసినప్పుడు భాజపా, కాంగ్రెస్, బీఆర్ఎస్లు ఇక్కడ ఎమ్మెల్సీ అభ్యర్థులను ఎవరిని ప్రకటిస్తారు అని చెప్పి ఆతృతగా చూసినప్పుడు బీఆర్ఎస్ అనేది ఇక్కడ ఎమ్మెల్సీ అభ్యర్థిని నిలబెట్టలేదు, చేతులెత్తేసింది.
నిలబెట్లు చేతులు ఎత్తేసింది.
సో దాని గురించి ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇద్దరు కోటేశ్వర్లు ప్రధాన రాజకీయ పార్టీల నుంచి, ఒకరు కేంద్ర ప్రభుత్వం, ఇంకోరు రాష్ట్ర ప్రభుత్వం, అలాగే జాతీయ స్థాయిలో కూడా ప్రత్యర్థి పార్టీలుగా ఉన్నవాళ్ళు.
రాష్ట్ర ప్రభుత్వం.
సో వాళ్ళు ఇక్కడ ఎన్నికల రాజకీయాల్లో ఇలా చేస్తున్నప్పుడు వాళ్ళు ఈ దేశాన్ని పాలించే వాళ్ళైనా లేకపోతే ఈ రాష్ట్రాన్ని పాలించే వాళ్ళైనా కూడా వాళ్ళ ఉనికిని, అంటే వాళ్ళ ఉనికిని కాదు, వాళ్ళ గెలుపును మరొకసారి చాటుకోవడానికి, ఈ తెలంగాణలో మేమే అని చెప్పి నిరూపించుకోవడానికి ఈ ఎన్నికలను వాడుకోవడం తప్పించి ఈ తెలంగాణ
అంటే ఎందుకు న్యాయం చేస్తారని నమ్మకం లేదా? ఇప్పుడు అధికార పార్టీ ఉంది కాంగ్రెస్ పార్టీ, అది సెంట్రల్లో ఉంది.
<laughs> వాళ్ళు ఏం న్యాయం చేస్తున్నారని చెప్పి రోజు జరిగే వాళ్ళ డిబేట్స్లో కానీ వాళ్ళు ఇచ్చే పత్రిక ప్రకటనలో కానీ మనమే తెలుసుకోవచ్చు.
ఇప్పుడు మీరు నవ్వుతారు.
ఇక మళ్ళీ ఇప్పుడు కొత్తగా వాటిని చేయాల్సిన అవసరం లేదు. గత 3 పర్యాయాలుగా ఎన్నికైన ప్రధాని మోడీ ఎలా విఫలమవుతున్నాడని చెప్పి రాహుల్ గాంధీ స్పష్టంగా చెప్తా ఉన్నాడు, పార్లమెంట్ సాక్షిగా అది చేస్తూ ఉన్నాడు. అలాగే ఇక్కడ రేవంత్ రెడ్డి పాలన ఎట్లున్నది అనేది ఇక్కడ భాజపా నాయకులు వాళ్ళు కూడా నిలదీస్తూ ఉన్నారు రోజు. ఇక అది మళ్ళీ ఇప్పుడు ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవడం అని అంటే ఇంకా మనం వేరే విషయానికి పోవడం బెటరు. కొత్తగా చెప్పుకోవాల్సిన అంశాలు ఏం లేదు. వాళ్ళు రాజకీయ పార్టీల నాయకులు, రాజకీయ పార్టీలు వాళ్ళ ప్రాబల్యాన్ని పెంచుకోవడం కోసం తెలంగాణలో రేపటి రోజున జరిగే స్థానిక ఎన్నికల్లో నెగ్గుకోవడం కోసం ఈ ఎన్నికలను వాడుకుంటున్నారు తప్పించి నిరుద్యోగుల మీద కానీ, విద్యార్థుల మీద కానీ, లేకపోతే టీచర్స్ మీద కానీ, ఇక్కడున్న విద్యా సంస్థల మీద కానీ ఎలాంటి వాళ్ళకి ప్రేమ లేదు.
అంటే నిరుద్యోగులకు ఎటువంటి న్యాయం చేస్తారని నమ్మకం.
వాటిని అభివృద్ధి చేయాలి, వీళ్ళకి మంచి చేయాలన్న తపన కూడా లేదు.
అంటే మరి ఎట్లా ఎవరు అనుకుంటున్నారు, ఎవరైతే న్యాయం చేస్తారు అనుకుంటున్నారు?
ప్రసన్న హరికృష్ణ గారు. ఆయన నేపథ్యం చూసినా, ఆయన ఇప్పుడు ఎన్నికల్లో దూసుకుపోయే విధానం చూసినా కూడా ప్రసన్న హరికృష్ణ గారు the best candidate.
అదేందన్నా చాలా మంది ఏమంటారు, ప్రసన్న హరికృష్ణ గెలిచినా కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీలకే పోతాడని చెప్పి ఒక ప్రచారం కూడా జరుగుతూ ఉంది. ఆయనే అమ్ముడు పోతాడు తెల్లారని చెప్పి అంటా ఉన్నారు కదా.
అలా అనుకుంటే ఇప్పుడు ఏ రాజకీయ పార్టీలో ఉన్న వాళ్ళైనా కూడా ఎక్కడ గెలిచి ఎక్కడున్నారని చెప్పని అనేది చూసుకోవాలి. ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో నిలబడ్డ వ్యక్తిని ఓడించడం కోసం రాజకీయాలు చేసే ఈ విమర్శలని మనం కొద్దిగా పట్టించుకోకూడదు. ఫస్ట్ ఆయనకు ఒక ఎయిమ్ ఉంది, ఒక లక్ష్యం ఉంది. ఆ లక్ష్యంతో ఆయన దూసుకొని వస్తుండు. ఆ లక్ష్యాన్ని సాధించే దిశగా ఆయన కలిసి వచ్చే రాజకీయ పార్టీలను కానీ, కలిసి వచ్చే వివిధ రాజకీయ వేరే వేరే సంఘాలను, కుల సంఘాలను కానీ, ప్రజా సంఘాలను కానీ, యువజన సంఘాలను కానీ కలుపుకొని పోతూ ఉంటాడు ఆయన. సో ఆ క్రమంలో ఒక పార్టీలో కలుస్తాడు, ఒక పార్టీలో కలవడు అని చెప్పని అనేది ఇవి చౌకబారు విమర్శలు.
అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక అధికార పార్టీని ఢీకొట్టి, అధికార పార్టీ అన్నిట్లలో బలంగా ఉంది, ఇటు డబ్బులో బలంగా ఉంది, అధికారంలో ఉన్నారు, ఇలా తట్టుకొని ప్రసన్న హరికృష్ణ బయటపడతాడు అనిపిస్తుందా?
తప్పకుండా. నాకు ఇప్పుడు సిరిసిల్ల, వేములవాడ, జగిత్యాల, నిజామాబాదు, ఇప్పుడు నిలబడ్డ 4 జిల్లాల నుంచి కూడా నాకు పరిచయాలు ఉన్నాయి, సంబంధాలు ఉన్నాయి. వాళ్ళందరినీ అడిగినా కూడా ఇక్కడ హుజూరాబాద్లో కూడా క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నప్పుడు కూడా తెలుసుకున్నది ఏంటంటే చాలా పాజిటివ్ టాక్ ఉంది. అన్న మీరు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ప్రసన్న హరికృష్ణ గారి గురించి మాకు తెలుసు, అన్నలాంటి వాళ్ళ గెలుపు కోసం మేమే కూడా పనిచేస్తూ ఉన్నాం ఇంటర్నల్గా అని కూడా చెప్తా ఉన్నారు.
మొత్తానికి ఓవరాల్గా ప్రసన్న హరికృష్ణ గెలుపు ఖరారైనట్టేనా?
అవును, అవును.